అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం. యెహోవాయందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడుతుంది. ఈ స్త్రీని గురించే ఈ అధ్యాయమంతా వర్ణించబడింది. సామెతల గ్రంథం ఆరంభంలో చెడ్డ స్త్రీని గురించి చెప్పబడింది. ముగింపులో మంచి స్త్రీ పేర్కొనబడింది. ఈమె చేతులతో కష్టించి పనిచేస్తుంది. ఈమె చేసిన పని శ్రేష్టమైనది. ఈమె దాన ధర్మాలు చేస్తుంది. జ్ఞానము గల స్త్రీ, ఇతరులకు ఉపదేశించగలదు. ఆమె డబ్బును పొదుపుగా వాడుతుంది. ఆమె ఒక ఆదర్శప్రాయురాలైన గృహిణి. ఇంటిని క్రమంలో ఉంచుతుంది. భర్తకు విశ్వసనీయురాలై ప్రవర్తిస్తుంది. సంతానాన్ని దేవుని మార్గంలో పెంచుతుంది. పతివ్రతా ధర్మం నెరుపుతుంది. మొదటి పేతురు 3వ అధ్యాయం 1 నుండి 6వ వచనం వరకు ఉన్న లక్షణాలన్నీ ఈమెకున్నాయి. అనగా భర్తకు లోబడుతుంది. భయముతో కూడిన ఆమె పవిత్ర ప్రవర్తనను చూచి భర్త కూడా గుణపడతాడు. వెలపటి అలంకారము కాదు, ఆమెకు సాధువైన మృదువైన గుణమే అక్షయాలంకారం. ఆమె హృదయపు అంతరంగ స్వభావమే ఆమెకు అలంకారం. శారా ఆమెకు ఆదర్శం. యోగ్యముగా నడుచుకుంటూ ఏ భయానికి బెదరక భర్తను యజమానునిగా గుర్తించి అతనికి లోబడి ఉంటుంది. ఇప్పుడు వివరాలు వినండి. రాజైన లెమూయేలు మాటలు, అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. లెమూయేలు ఎవరు? ఈ పేరుగల రాజు ఎక్కడా కనపడడు. ఈ అధ్యాయం సొలొమోనే రాశాడు. 2 సమూయేలు 12వ అధ్యాయం 25వ వచనంలో దేవుడు సొలొమోనుకు యెదీద్యా అని పేరు పెట్టాడు. యెదీద్యా అంటే దేవునికి ప్రియుడు అని అర్థం. లెమూయేలు అంటే దేవునికి ప్రతిష్ఠించబడినవాడు అని అర్థం. లెమూయేలు అనే పేరు సొలొమోనుకు ఉంది. ఈ పేరుతోనే అతని తల్లి అతణ్ణి పిలిచేది. మనందరికీ కూడా అసలు పేరు ఒకటి, తల్లిదండ్రులు పిలిచే ముద్దు పేరు మరొకటి ఉంటుంది. సొలొమోను తల్లి అతణ్ణి లెమూయేలు అని పిలిచి ఉండవచ్చు. సొలొమోను తల్లి లెమూయేలు అని పిలిస్తే అమ్మా అని పలికేవాడు. ఈ అధ్యాయమంతా సొలొమోను తల్లి యొక్క ఉపదేశమే. 2వ వచనం, నా కుమారుడా, నేనేమనేది, ఏమి చెప్పను? నేను కన్న కుమారుడా, నేనేమి చెప్పాలి? నా మ్రొక్కులు మ్రొక్కి కన్న కుమారుడా, నేనేమనేది? సొలొమోను తాను కన్న కుమారుడు. సొలొమోనులో తండ్రి పోలికలు కొన్ని ఉన్నాయి. అతని తండ్రి అయిన దావీదు ఏమి చేశాడు? మత్తయి సువార్త 1వ అధ్యాయం 6వ వచనంలో ఊరియా భార్యగా ఉండిన ఆమె యందు దావీదు సొలొమోనును కన్నాడు అని ఉంది.
ఈ వంశావళిలో బత్షెబ పేరు కూడా చెప్పబడలేదు. అందువలన అది కేవలం దావీదు పాపమే. సొలొమోను కూడా తన తండ్రిలాగే శోధనలో పడకూడదనే తల్లి ఉపదేశం. నాయనా లెమూయేలు, నీవు దేవునికి ప్రతిష్ఠించబడిన వాడవు. నీ గురించి దేవునికి మొక్కుకున్నాను. నీ బలమును స్త్రీలకు ఇయ్యవద్దు. రాజులను నశింపచేసే స్త్రీలతో సహవాసం చేయవద్దు. మీ నాన్న చేసిన పని జ్ఞాపకముంచుకో. అలాంటి పని నీవు చెయ్యకు. ద్రాక్షరసం తాగటం రాజులకు తగదు. లెమూయేలు, అది రాజులకు తగదు. మద్యపానాసక్తి అధికారులకు తగదు. తాగిన ఎడల వారు కట్టడలను మరచిపోతారు. దీనులకందరికీ అన్యాయం చేస్తారు. రాజులు దుర్వ్యసనాలకు బానిసలు. ప్రాణం పోతున్న వారికి మద్యం ఇవ్వండి.
ఎంత ఫుల్ అసలు.
మనోవ్యాకులము గలవారికి ద్రాక్షరసం ఇవ్వండి. వారు త్రాగి తమ పేదరికాన్ని మరుస్తారు. తమ శ్రమను ఇక తలంచరు. మద్యాన్ని ఔషధంలాగా వాడవచ్చు.